కాదు, నువ్వు మా పార్టీకి సంబంధించిన నాయకుల మీద మాట్లాడినావు, నేను కూడా రికార్డింగ్ చేస్తున్నలే. కానీ నాకు రేపు ఫేస్ టు ఫేస్ కలవాలా, మీరు సమా నాకు దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, అర్థమైందా?
నువ్వు
ఒట్టిగా వీడియో చేసి అట్లా చేస్తా అంటే ఊకుంటాం కాదు, అర్థమైందా నీకు?
అట్లా ఆడితే ఊరుకుంటాను కాదు కానీ, అంటే నువ్వు ఫోన్ చేసి బెదిరిస్తావా?
నేను బెదిరించుడు కాదు, నేను ఏమన్నా నువ్వు మా పార్టీ మీద నాయకుని మీద తప్పుడు ప్రచారంలో వీడియోలు పెట్టినావు కాబట్టి నువ్వు నాకు సమాధానం చెప్పాలా వద్దా?
ఆహా, అట్లా కాదు. ఎవరికి నీకెందుకు సమాధానం చెప్తా? పార్టీ నీదా?
నాదే పార్టీ,
ఏది
నేను కార్యకర్తనే బాబు.
బాబు బీబా అని మాట్లాడేది కానీ నీ ఏజ్ ఎంత?
నీ ఏజ్ కాదు, నువ్వు ఇక్కడ గంగాధర్లో ఉంటావు, నువ్వు రిపోర్టర్ మాట్లాడుతున్నావు. నువ్వు జర్నలిస్ట్గా పనిచేసేటోడు ఎవడన్నా రిపోర్టర్గా పనిచేసేటోడివి. ఒక పార్టీకి ఒక నాయకునికి నువ్వు నువ్వు మల్లన్న టీం అయితే మల్లన్న టీంలో ఉండు కదా. నువ్వేం విలేకరి చెప్తావు, నువ్వేం విలేకరివి?
నేను నరేషేగా నీ పేరు?
నరేషే కానీ నువ్వు సమాధానం చెప్పు ఫస్ట్.
ఆహా, తాళ నరేషేగా నీ పేరు?
నువ్వు నేను ఒకటే అంటున్నా, నేను ఒకటే అంటున్నాను, నీ రికార్డింగ్ తోకాడని నువ్వు చేసేది ఏం లేదు బాయ్.
ఆహా, తాళ నరేషేగా నీ పేరు అంటున్నా.
నువ్వు వెంకటేష్ అన్న, నువ్వు చేసేది ఏం లేదు.
నువ్వు అన్నా విను,
నేను కరీంనగర్లో కలుద్దాం అంటున్నా, కలుద్దాం మనం.
కర్మేలా కలుసుడు కాదు కానీ నేను నేను
నువ్వు పార్టీ మీద, పార్టీ నాయకుని మీద, మా పార్టీ మీద నువ్వు విమర్శ చేసినప్పుడు నువ్వు కలవా? ఎట్లా చేస్తావు విమర్శ?
చెప్పేది విను బ్రదరు.
ఏం రైట్ మీద చేసినావు?
నేను నువ్వు మాట్లాడేది వినటానికి చేసినావా లేకపోతే నువ్వు ఎట్లా? నీ నీ పేరు తాళ నరేషే కదా?
మాట్లాడు. ఏ అవన్నీ పని చేయి తోకల నువ్వు పెట్టే యూట్యూబ్ తోకల శాంతం మాకు ఐదు లేదు పీకేది లేదు. కానీ నీలాంటి వాళ్ళు ఒక్కొక్కటి బల్బు వచ్చి బాగా డ్రామాలు తెంపుకుంటూ పెడతారు వీడియోలు, ఎరికేనా?
ఎవరు?
నీలాంటి వాళ్ళు అంటున్నా, నువ్వు నరేష్ అన్న క్వశ్చన్లు తోక తొండని అడుగుడు కాదు ఇక్కడ. నువ్వు ఎట్లా చేస్తావు విమర్శలు? నువ్వు ఆధారాలు చూపించాలి.
ఏంటి అంటే నీ నీకు సమాధానం చెప్పుకో అన్నా.
నీకు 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 బహుజన సమాజ్ పార్టీ మీద కానీ, బీఎస్పీ మీద కానీ, బీసీ ఉద్యమం మీద కానీ ఒక సబ్జెక్ట్ ఉంటే మాట్లాడు. నువ్వు వీడియో చేయి.
నీదే నీ నీ దాని ఏ పాట ఉన్నది?
రేపు చలో నీ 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 స్టూడియోకి వస్తా నేను, నీ నీ స్టూడియోకి వస్తా నేను.
నీ దాని సబ్జెక్ట్ ఏ పాట ఉంది?
నువ్వు తీసు తీసుకురా, నువ్వు చేసిన ఆరోపణలు నేను స్టూడియోకి వస్తా.
ఏ నువ్వేమైనా ఉండు, నువ్వేమైనా నువ్వు నువ్వు నా స్టూడియోకి వచ్చడానికి ఏం దా అంటే నువ్వు
నువ్వే నీరా బాయ్, నువ్వే నీరా బాయ్, నువ్వే నీరా చేసిన వీడియోలు.
ఏ అరే తూరే మాట్లాడకు, సపరేట్ ఉండు.
నువ్వే బే మాట్లాడే గుద్ద వాళ్ళు ఏమిటో డ్రామాలు తింటే ఇష్టం ఒకటి మాట్లాడతారు.
ఏమనుకుంటావు లేదు ఇంకో
ఏంద్రా మీరు చేసేది? ఏంద్రా చేసేది మీరు? ఏంద్రా పీకేది మీరు?
అరే తూరే అరే తూరే అని మాట్లాడు.
ఏం విమర్శ చేసినారు నువ్వు? ఏం మాట్లాడినావురా నువ్వు?
ఏ
నీకేం రైట్ ఉందిరా మాట్లాడనీకి?
హలో, ఏం ఏం మాట్లాడుతున్నావు?
ఏకవచనం మాట్లాడుతున్నావు బోసిడికే?
సోయున్నదా నీకేమన్నా? అరే తూరే ఆడిరా మాట్లాడుతావు.
డ్రామాలు తింటున్నావు, నీ కర్ణాల గుద్ద గుద్ద మొత్తం పళ్ళు తింటా డ్రామాలు తింటే ఏమనుకుంటున్నావు?
ఎవరిది?
వాడి మీద చేసి నువ్వు వాడి మీద అనుకుంటా అబే
ఎవరి వాళ్ళు కొడతావు? ఏంది?
వాని మీద బెదిరించిన అనుకుంటున్నావు ఏంది వీడియోలు పెట్టుకుంటా?
ఆహా, ఎవరి ఎవరి వాళ్ళు కొడతావు అంటున్నా.
నీ గుద్ద మొత్తం పళ్ళు తెంగుతా. నువ్వు ఏమరా ఏం ఏం మాట్లాడినావు నువ్వు?
చూద్దాం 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 అట్లాగు చూద్దాము.
ఏకవచనంతో సార్ నువ్వు?
ఎవరిని కూర్చో ఎవడు వాళ్ళు కొడతాడు, నీకు నంబర్ ఎవడు ఇచ్చిండు, నేను ఎవడు బెదిరియమని చెప్తాను, నేను చెప్తాను. అట్లా.